Hi, welcome to Cdsl.family. మా ఇంట్లో వినాయకుడి చవితి ఎలా జరుపుకున్నాం అనేది నేను మీకు ఇప్పుడు పోస్ట్ చేశాను. ఇది ఎప్పుడో తీసిన వీడియో, కాకపోతే నేను పని ఉండి మర్చిపోయి అలానే ఉండిపోయింది. ఇప్పుడు తవ్వకాలలో బయటపడింది. అందుకని ఇప్పుడు ఎడిటింగ్ చేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను. మార్నింగ్ లేవంగానే స్నానం చేసేసుకొని ముందు గడప పూజ చేసేసుకుంటాము. అదే ఊర్లో అయితే మామూలుగా అయితే పెండ నీళ్లు చల్లి పెండ మంచిగా ముగ్గేసి అవన్నీ చేస్తాము. కానీ సిటీలలో అపార్ట్మెంట్లలో అవన్నీ కుదరవు కదా, అందుకని పెండ బదులు స్పూన్ అలికి నేను ముగ్గేసేసాను. ఏ పండగ వీడియోలో చూడు ఇదే ముగ్గు అని అనుకుండేరు. నాకే పెద్దగా ముగ్గులేం రావు, వచ్చిన కాడికి నేను ముగ్గేసుకుంటాను. మంచిగా ముగ్గేసి పసుపు పెట్టి కుంకుమ బొట్టు పెట్టేసి పూజించేసి నేను లోపలికి వచ్చేసాను మామిడాకులు కట్టడానికి. మామూలుగా అయితే మా ఇంట్లో మామిడాకులు కట్టాలంటే మా నాన్నే కట్టేవాడు, కానీ ఇక్కడ నేనే కట్టుకోవాల్సిందే. మా హస్బెండ్ అప్పటికే రెడీ అవుతున్నారు. మా పక్కింటి ఆంటీ మాకు మామిడి ఆకులు తెచ్చిచ్చింది. అంటే వాళ్ళ ఫ్లాట్ లో పెద్ద మామిడి చెట్టు ఉంది, అప్పటికప్పుడు తెచ్చిచ్చింది ఫ్రెష్ గా. మామిడి ఆకులు కడుతున్నాను. నేను నార్మల్ గానే కడుతున్నానండి, డిజైన్స్ ఏం కట్టట్లేదు. జస్ట్ పల్లెటూర్లలో కట్టుకుంటాం చూడండి, అలానే పెద్ద పెద్ద రమ్మలతోనే కట్టేశాను నేనైతే.
హాయ్ గైస్ చెప్పు.
గడపకి మామిడాకులు కట్టి ఇంటి ముందర మంచిగా ముగ్గేస్తే ఇల్లు భలేగా ఉంటది కదా, చూడ చక్కగా ఉంటది. నాకైతే చాలా ఇష్టం అలాగా. ఇదిగోండి, ఇదే మా ఇల్లు. ఇప్పటికి బయటి పని అయిపోయింది. ఇప్పుడు ఇంట్లో పని చేసుకోనీకి అనేసి ఆల్రెడీ నేను నైటే గ్యాస్ కడిగి పెట్టించుకున్నాను. కాకపోతే ఏదన్నా చిన్న మరకలు ఉంటాయి కదా, అందుకని వెట్ టిష్యూస్ తో నేను తుడిచేసి పసుపు కుంకుమ పెట్టేసుకుంటున్నాను. స్టవ్కు పూజించేసేసుకొని ప్రసాదాలు చేసుకుంటున్నాను. ప్రసాదాలు అనేది నేనైతే వీడియో తీయలేదండి, అప్పటికే చాలా లేట్ అయిపోయింది అనేసి.
గ్యాస్ స్టవ్ను పూజించేసుకొని ప్రసాదాలు చేసేసుకున్నాము. మేము శ్రీశైలం నుంచి వచ్చేటప్పుడే ఏలక్కాయ తెచ్చుకున్నాము, దానికే పూజించాము. మా ఇంట్లో మేము విగ్రహం పెట్టుకోము, అందుకనేసి సరే ఆ ఏలక్కాయ ఉంది కదా అని ఆ ఏలక్కాయ పెట్టేసుకున్నాము. తను మంత్రాలు చదువుతున్నాడు, అంటే తనకు వచ్చిన చిన్న చిన్న మంత్రాలే సెల్లులో చూసి చదువుతున్నాడు. మా పూజ అంతా అయిపోయింది. నాకు వచ్చి రాని ప్రసాదాలు అయితే చేసేసానండి. అయితే బాగా కుదిరాయి, మంచిగా అనిపించింది నాకైతే. యూట్యూబ్లో చూసి ఎంతమంది ప్రసాదాలు తయారు చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే అదే బ్యాచ్, యూట్యూబ్లో చూసే ప్రసాదాలు తయారు చేశాను. అలాగే మా పక్కింటి అక్క కూడా దేవుడి విగ్రహం పెట్టాము చూద్దామంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇంట్లో వినాయకుడు అండి, భలే చేశారు. ఇదిగోండి మా ప్రసాదాలు. మా ప్రసాదాల టేస్ట్ అయితే అదిరిపోయాయి. మా వీడియోలు కానీ నచ్చితే
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ ప్లీజ్.